సో దీంట్లో ఇప్పుడే టెంపుల్ వాళ్ళు చెప్పిన దాని ప్రకారము లాస్ట్ ఇయర్
అదేవిధంగా ఘాట్ రోడ్లో ఈ షోల్డర్ అంతా మనం లో బర్మ్స్ ఉన్నాయి సార్. అవి కూడా మేము మా
Chilakaluripet bus stop, Reddy Satram and OS sir, 4 పాయింట్లు ఈ వాటర్ ప్యాకెట్స్ రెడీ చేసుకున్నాం సార్. తర్వాత ఈ వంట కింద కుకింగ్ ప్లేస్ ఉంటాయి సార్, వాళ్ళకి వాటర్ అవసరం అవుతుంది. వాళ్ళకి water supply through tankers to అన్నదాన సత్రమ్స్ and wherever public need areas 10 tankers of 4,000 litres each capacity 10 tankers పెట్టుకోవడానికి మేము ప్లాన్ చేసుకున్నాం సార్. అది water supply sir. Water supply అంటే కింద సిపిడబ్ల్యూ స్కీమ్ ఒకటి రన్ అవుతుంది సార్. కింద అది కోటప్పకొండ అండ్ అదర్ 5 హ్యాబిటేషన్స్ ఆల్రెడీ రన్నింగ్లో ఫంక్షనింగ్లో ఉంది సార్. వాటర్కి ఏం ప్రాబ్లం, కృష్ణా వాటర్ సార్, అది రన్నింగ్లో ఉంది, ఫంక్షనింగ్లో ఉంది, ఆ వాటర్ ప్రాబ్లం లేదు సార్. సోర్స్ ఆఫ్ వాటర్ అది సార్. నెక్స్ట్ నెంబర్ 2 వచ్చి టెంపరీ టాయిలెట్స్ సార్. కింద టెంపరీ టాయిలెట్స్ ఇది కూడా 4 పాయింట్స్లో మేము ప్లాన్ చేసుకున్నాం సార్. చింతల తోపులో 40 యూనిట్లు ప్లాన్ చేసుకున్నాం సార్. అంటే 40 యూనిట్లు అంటే 20 యూనిట్స్ లేడీస్కి, 20 units gents sir. ఈ టెంపరీ టాయిలెట్స్. తర్వాత ఎన్ఎస్పి కెనాల్ దగ్గర 30 యూనిట్లు sir.
Coordinate with the district administration, especially with the police people, to see the safeguard of the public, sir. Third thing is, sir, we would like to install a stand-up release exhibition for giving inference about the forestry activities near the Environmental Education Center, sir. Okay, exhibition along with the souvenir shop arrange చేస్తాం, sir. EEC ని we'll also decorate in the same way to attract the public once they visit the temple, sir. These are from our end, sir. అయితే లాస్ట్ మీటింగ్ లో one of the points they have kept is like drone monitoring will be conducted అన్నారు sir. That will not be able to do, sir.
ఎటువంటి ఇబ్బంది రాకుండా చూసుకోవాలి. మనకి హెచ్టీ లైన్స్ కొన్ని క్రాస్ చేసి ట్రబుల్ వస్తాయి.
Good evening sir. ప్రతి లొకేషన్కి దగ్గర దానికి అదనంగా ఒక 20 అడిషనల్ డిస్ట్రిబ్యూషన్ ట్రాన్స్ఫర్ కూడా అరేంజ్ చేస్తాం సార్. ఇప్పుడు.
షేడ్ ఏర్పాటు చేయడం, దిగిన వాళ్ళని దిగినట్టు వెంటనే కొండ మీదకి వెళ్ళే బస్సుల్ని ఎక్కించేసి పంపించేయడం, కొండ దిగిన వాళ్ళని అక్కడ అసెంబ్లీ అవ్వకుండా త్వరగా డిస్పర్స్ చేయడం. ఇవి చేస్తేనే మీకు అక్కడ కంజెషన్ లేకుండా ఉంటుంది. మనం కొంచెం స్లోగా అయ్యామంటే దిగిన వాడు కాసేపు అక్కడ తిరుగుతూ ఉంటాడు కొండ మీదకి వెళ్ళకుండా. కొండ మీద నుంచి దిగిన వారు అక్కడే అసెంబ్లీ అయ్యి అక్కడే కూర్చొని ఉంటారు. సో మన ప్రెమిసెస్ మీరు టెంపరీగా ఏర్పాటు చేస్తున్న ప్రెమిసెస్లో వచ్చిన బస్సు వచ్చినట్టు ఫిల్ చేసి పంపించేయడం, బస్సు దిగిన వాళ్ళని డిస్పర్స్ చేయడం, బయట ప్రాంతం నుంచి వచ్చిన బస్సులను ప్రాపర్గా దిగినాక గైడ్ చేయడం, వాళ్ళకి టికెట్ కౌంటర్ ఎక్కడ ఉంటుంది, మనం కౌంటర్లో పెడుతున్నామా బస్సులో పెడుతున్నామా అని ముందుగా చెప్పడం, మైక్లో అనౌన్స్ చేయడం.
అక్కడ కొంతమంది మిస్ అవుతుంటారు కాబట్టి పబ్లిక్ అడ్రస్ సిస్టమ్ పెట్టి అనౌన్స్మెంట్ చెప్తూ ఉండడం, వారికి డ్రింకింగ్ వాటర్, టాయిలెట్స్ ఖచ్చితంగా అరేంజ్ చేయడం, ఇవి మీ మీద ఉంటుంది. క్విక్గా మీ ఏర్పాట్లు చెప్తారా?
Sir good evening. Vehicles వస్తాయి సార్. ఒకటి నర్సరావుపేట నుంచి లాస్ట్ ఇయర్ 185 బస్సెస్ సార్, చిలకలూరుపేట నుంచి 120 బస్సెస్, వినుకొండ నుంచి 43, అద్దంకి నుంచి 30, చీరాల నుంచి 45, ఒంగోలు నుంచి 45 సార్. టోటల్గా 468 buses last year plan up చేశాం సార్. అవి సరిపోతాయి. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా ప్లాన్ చేస్తున్నాం సార్. ఇంకా ఘాటుకు వచ్చేటప్పటికి లాస్ట్ ఇయర్ 60 సబ్ అదే సార్, ఇంకా బైఫర్కేషన్ చెప్తున్నాం సార్. 468 కోటప్పకొండ డౌన్ వరకు సార్. కోటప్పకొండ డౌన్ నుంచి అప్ వరకు 60 Saptagiri expresses last year plan చేసాం సార్. ఈసారి కూడా 60 సప్తగిరి ఎక్స్ప్రెసెస్కి మేమైతే ప్రాసెస్ చేసాం సార్. అది మరి వాళ్ళు డెసిషన్ ఏమి ఇస్తారని చూడాలి. ఎందుకంటే ఇప్పుడు సప్తగిరి ఎక్స్ప్రెసెస్ కొత్తవి రావట్లేదు సార్. దాన్ని బట్టి హెడ్ ఆఫీస్ నుంచి ఇంకా వెయిట్ చేస్తున్నాం సార్. అప్పుడు తిరుమల నుంచి పంపించేవాళ్ళు సార్. ఇప్పుడు ఏంటంటే అక్కడ ఎలక్ట్రికల్ బస్సెస్ వచ్చినాయి కాబట్టి వాళ్ళు ఏం డెసిషన్ ఇస్తారనేది తెలియదు సార్. మేమైతే ఆల్రెడీ ప్రాసెస్ చేస్తున్నాం సార్. ఇంకోటి ఏంటంటే లాస్ట్ ఇయర్ వరకు 20 సూపర్ లగ్జరీలు విఐపీస్ కానీ ఫ్రీ బస్సెస్ కలెక్టరేట్ నుంచి లెటర్ ఇచ్చేవాళ్ళు సార్. అది ప్రాసెస్ చేసేవాళ్ళము. అది ఈసారి మనకి రిక్వెషన్ రాలేదు సార్, అది ప్రాసెస్ చేయలేదు. అది మీరు కన్ఫర్మ్ చేస్తే.
మనకి ఎమ్మెల్సీ ఎలక్షన్ కోడ్ అమల్లోకి వచ్చింది. సో విఐపి అనేది ఉండదు బేసిక్గా. ఎవరైనా గౌరవ ప్రజాప్రతినిధులు వస్తే వాళ్ళ కారుల్లోనూ వాళ్ళు పైకి వచ్చేస్తారు. సో అంతవరకు అయితే మనం ఎలా చేస్తాము, మినిమం అయితే ఎలా చేస్తాము. అట్లాగే ప్రైవేట్ వెహికల్స్ రానివ్వము. సో విఐపి అనేది ఉండకపోవచ్చు ఈసారి. ఎవరైనా దిగి బస్సులో వెళ్ళాలంటే వెళ్తారు. మనము రెవెన్యూ డిపార్ట్మెంట్ నుంచి ఒక 4 లేదా ఒక 5 ఇన్నోవాస్ పెట్టుకుంటాము. స్టేట్ ఆఫీసర్స్ ఎవరైనా వచ్చినా, సీనియర్ ఆఫీసర్స్ వస్తే వాళ్ళని కార్లో వచ్చి పంపిస్తాం ప్రోటోకాల్ వెహికల్స్లో. అట్లా ప్లాన్ చేద్దాం. మళ్ళీ మనం డిస్కస్ చేసుకొని అవసరం అనుకుంటే బస్సులు కూడా ప్లాన్ చేద్దాం.
అంటే ఇక్కడ ఏం లేదు సార్, ఎందుకంటే లాస్ట్ ఇయర్ నుంచి వరకు 60 బస్సెస్ ప్లాన్ చేశాం సార్. ఇప్పుడు తమరు చెప్పిన తర్వాత అది 80కి రిక్వైర్మెంట్ అడుగుతాం సార్. అంటే ఇన్స్టెడ్ ఆఫ్ 60 80 బస్సెస్ అడుగుతాం సార్.
అడగండి, మనము కొన్ని బస్సెస్ పక్కకు తీసి పెట్టుకున్నా కూడా సరిపోతాయి కదా.
లేదు లేదు సార్, ఇప్పుడు 80కి మించి ఇంకా మా ప్రపోజ్ చేసిన బస్ తిరగదు సార్. ఎందుకంటే రూట్ లెంగ్త్ తక్కువ అంటే మ్యాక్సిమం 80 సార్.
మీరు మ్యాక్సిమం ఎన్ని తీసుకోగలరో తీసుకోండి.
ఆ 80 వరకు మరి మీరు విఐపి అని
80లో కొన్ని మనం పక్కకు పెట్టాలంటే 70 పైకి పంపిస్తాం, మిగతా వాటిని మిగతా వాటికి వాడతాము. అంటే 80 టోటల్ 80, టోటల్ 80 మించి నెంబర్ పెరగదు.
అంటే ఇక్కడే ఉంటాయి సార్. అంటే మనం పెరిగినా ఇక్కడ వెహికల్ ఆపరేట్ కాదు సార్.
అదే చెప్తున్నానయ్యా, టోటల్ నెంబర్ ఎంత అడుగుతారో తీసుకోండి అంతే.
సార్ 80 ప్రపోజ్
దాన్ని ఎట్లా వాడదాం అనేది మనం డిసైడ్ చేద్దాం.
అట్లా. ఇంకా ఈ ఫెసిలిటీస్, ఈ రూట్ ప్లానింగ్, మిగతా అన్ని క్యాంప్స్ అన్నీ కూడా మేము ఇంత మునుపు ఎట్లయితే ప్లాన్ చేసాం, ప్రతి క్యాంపు కూడా సీనియర్ స్కేల్ ఆఫీసర్ ఉంటారు సార్. సో అటువంటి ఏం ప్రాబ్లం లేకుండా సార్ సార్
చేస్తారు కదా మీ వాళ్ళని.
క్యాంపు స్టార్ట్ అయిన దగ్గర నుంచి ఎండ్ దాకా అందరూ ఉంటారు సార్, ఇబ్బంది ఏమి ఉండదు సార్.
టికెట్ ఎంత పెడుతున్నారు?
టికెట్ లాస్ట్ ఇయరే సార్, ఏం పెంచట్లేదు సార్.
ఓకే,
సేమ్ పేరే ప్రపోజ్ చేశాను సార్.
సరే.
Thank you sir.
Sir.
Photo exhibition ఒకటి పెడతాం sir. Tourism and culture reflect చేసేలాగా. తర్వాత మీడియా సెంటర్ ఒకటి పెడతాం sir. Coverage కోసం. Screens మేమే
LED screens, cultural activities, public announcement, connectivity and telecasting.
EO గారు అరేంజ్ చేస్తారు. Yes.
LED screens మీరు పెడుతున్నారా?
Yes sir.
Coordinate చేసుకోండి ఇద్దరు.
Photos and history of the Kotappakonda అని చెప్పేసి అది స్టాల్స్ ఒకటి రెడీ అవుతుంది సార్. తర్వాత హైజెనిక్ ఫుడ్ సంబంధించిన సార్. అదేవిధంగా మనకు ఈ ఎడ్యుకేషనల్ మెటీరియల్స్ కూడా కోటప్పకొండ హిస్టరీ సంబంధించినది కూడా అది ఎగ్జిబిషన్ చేస్తాం సార్. అందులో ఈ స్టాల్స్లో అగ్రికల్చర్ స్టాల్స్ ఒకటి sir, horticulture, lawn farming, DRDA సంబంధించిన టిఫిన్ అవి కొన్ని ప్లాన్ చేస్తాం sir.
ఓకే, అది చూసుకోండి జాగ్రత్తగా. Last time ఎక్కడ పెట్టారో అలాగే చూసుకోండి.
Okay sir, same place sir. Thank you sir.
మందులు పెట్టుకోవడము, కొన్ని చోట్ల మనం టెంపరీగా బెడ్స్ కూడా అరేంజ్ చేసుకోవడము, round the clock staff ఉండేట్టు చూసుకోవడము, Ambulance ఒకటి చూసుకోవడము.
Yes sir, yes sir, yes yes sir. Okay sir, మా మెడికల్ అండ్ డిపార్ట్మెంట్ తరఫున మొత్తం 10 క్యాంపులు పెడుతున్నాం సార్ లాస్ట్ టైం లాగా.
చెప్పండి.
తర్వాత మన టెంపుల్ మీద 2 క్యాంపుస్ ఉంటాయి సార్. అలాగే కింద వచ్చేటప్పుడు డీర్ పార్క్ కాడ ఒకటి ఉంటుంది సార్. అలాగే బస్సులు starting point Narasaraopet bus stand కాడ ఒకటి ఉంటుంది సార్. తర్వాత మనం మెట్లు దిగే కాడ మధ్యలో ఒకటి ఉంటుంది సార్. మెట్లు స్టార్టింగ్ పాయింట్లో ఒక మెడికల్ క్యాంప్ ఉంటుంది సార్. తర్వాత మనకి అక్కడ చిలకలూరుపేట బస్ స్టాండ్ కాడ ఒక మెడికల్ క్యాంప్ ఉంటుంది. తర్వాత మనకి ఇక్కడ చౌల్ట్రీ రెడ్డి చౌల్ట్రీ అని ఒకటి ఉంది సార్, అక్కడ ఒకటి ఉంటుంది. తర్వాత రెండోది కెనాల్, జనాలు స్నానం చేసే కాడ కెనాల్ కాడ మెడికల్ క్యాంప్ ఉంటుంది సార్. తర్వాత మన బేస్ క్యాంప్గా మన పిహెచ్సిలో 15 బెడెడ్ పెట్టుకుంటాం సార్. దాంతోపాటు మనం చిలకలూరుపేట అండ్ మన నరసరావుపేట కూడా 10 బెడ్స్ తోటి స్పెషల్ వార్డ్స్ పెట్టుకుంటున్నాం సార్. సార్ పిహెచ్సిలో 15 బెడెడ్ బేస్ క్యాంప్ పెడుతున్నాం సార్ అక్కడ. తర్వాత మనకి ఈ రెండు ఏరియా హాస్పిటల్ కూడా 10 బెడెడ్ పెడుతున్నాం సార్. కొండ మీద 2 పెడుతున్నాం, మన బేస్ క్యాంప్ కాడ 3 పెడుతున్నాం సార్. అలాగే మన మెట్ల కింద అక్కడ బస్సులు స్టార్ట్ అయ్యే కాడ పెడుతున్నాం సార్. వీళ్ళు మన దగ్గర దగ్గర మన మెడికల్ ఆఫీసర్ 40 మెంబర్స్ని, పారామెడికల్ నియర్లీ 120 మెంబర్స్ని డిప్యూట్ చేసుకుంటాం సార్ లాస్ట్ టైం లాగా. వీళ్ళు కాకుండా మనం జీజీహెచ్ గుంటూరు నుంచి స్పెషలిస్ట్ని తీసుకుంటాం సార్, ఒక 12 మందిని తీసుకొని మన బేస్ క్యాంప్లో పెట్టుకుంటాం సార్ మేము అందరినీ. తర్వాత మనకి 1 or 2 days before మనం ఇవి చేస్తాం సార్, ఈ ఫాగింగ్ ఇదంతాను ఇవన్నీ చూసుకుంటాం sir. Then and all the drugs and everything keeping them ready sir.
అంటే ఈ చెత్త మొత్తం ఇంకా వస్తూ ఉంటుంది కాబట్టి 3 డేస్ తర్వాత చేస్తాం సార్.
3 డేస్ పాటు అట్లానే ఉంటుందా? అది చూడటానికి బాగుండట్లేదు కదా.
అవును సార్. మామూలుగా తీసేస్తాం సార్. ఏ రోజుకి ఆ రోజు తీసేస్తాం. ఇంకా ఎక్స్ట్రా ఉన్నది ఆ రోజు వస్తుంది.
Okay,
300 sweepers పెట్టుకున్నాం సార్ మేము.
so staff deployment plan పూర్తి చేసుకున్నారా?
వేసుకున్నాం సార్. అంటే ఇప్పుడే కాదు సార్, 3 డేస్ ముందు వేస్తాం సార్.
Okay sir.
Okay, so ఏది చేసినా ముగ్గురు కోఆర్డినేట్ చేసుకుని చేయాలి. చెప్పండి. అట్లా
చలివేంద్రం, టాయిలెట్స్ అన్ని ఏర్పాటు చేసాం సార్. అలాగే పెయింటింగ్స్కి వీటన్నిటి కూడా టెండర్ ఫైనలైజ్ అయిపోయింది సార్. ఊళ్ళో సార్, టౌన్లో అవన్నీ కూడా వర్క్ స్టార్ట్ చేసాం సార్. అది ప్రాబ్లం ఏం లేదు సార్. అది మార్నింగ్ అంటే round the clock sanitation staff పెట్టుకుంటాం సార్. 3 షిఫ్ట్లో పెట్టేసుకుని ఎక్కడెక్కడ ప్రాబ్లం లేకుండా.
ఫెస్టివల్ అయిపోయిన నెక్స్ట్ డేనా మనకు కొన్ని అందరు నర్సరావుపేటలో జాతర ఏదో అవుతుంది కదా, అది ఉందా?
అవును సార్. నెక్స్ట్
అది జాగ్రత్తగా చూసుకోవాలి. అట్లా
అవన్నీ జాగ్రత్తగా చూసుకుంటాం సార్. అదేవిధంగా ఇక్కడికి కొంత స్టాఫ్ని డెప్యూట్ చేయమన్నారు సార్, వర్కర్స్ని, శానిటేషన్ వర్కర్స్ని టెంపుల్ దగ్గరికి ఇక్కడ వాళ్ళని కూడా డెప్యూట్ చేసి శానిటేషన్ అవన్నీ చూసుకుంటాం.
Sir, Vinukonda municipal commissioner sir. అంటే ఈ పైన అప్హిల్ ఏరియా అంతా మేము చూస్తాం సార్ శానిటేషన్. సో వర్కర్స్ని కోఆర్డినేషన్ వచ్చేటప్పటికి చిలకలూరుపేట, నరసరావుపేట, మేము మూడు మున్సిపాలిటీ డిప్లాయ్ చేస్తున్నాండి. Sweeping, lifting and litter free zone కింద చూస్తాం సార్ ఇవన్నీ. Thank you sir.
Sir, traffic clearance with పోలీస్తో coordinate చేసుకొని చేస్తుంటాం సార్. అది సార్. తర్వాత కొంచెం ఎన్ఫోర్స్ చేయమన్నారు సార్, ఏదైనా మేజర్ ఇర్రెగ్యులారిటీస్.
మేజర్గా బాబు మనకు వస్తున్న వెహికల్స్ ట్రాక్టర్స్ మీద ప్రభలు కట్టుకుని వస్తారు.
సార్ అవును సార్.
అట్లాగే ఆటోలు ఓవర్లోడింగ్తో వస్తూ ఉంటాయి.
సార్ సార్
అలా కాక ప్రైవేట్ వెహికల్స్ వస్తూ ఉంటాయి.
సార్
ఈ ఆటోలు వీళ్ళు వస్తున్నటువంటి భక్తుల్ని ఎక్స్ప్లాయిట్ చేయడం, ఎక్కువ ఛార్జ్ చేయడం చేస్తూ ఉంటారు.
సార్
కండిషన్లో లేకపోతే ఆ ప్రభలు పెట్టుకుని వస్తున్నప్పుడు ఇబ్బంది వస్తుంది.
అవును సార్.
కొన్నిసార్లు అవి జర్నీలో ఉండగా యాక్సిల్ విరిగిపోవడం, వీళ్ళు పంచర్ అయిపోవడం, టైర్ పంచర్ అవ్వడం జరుగుతూ ఉంటాయి. వాటిని వెంటనే మనం క్లియర్ చేయడానికి జేసీబీలు పెట్టుకోవడం ఇవన్నీ.
సార్
అట్లాగే పర్మిషన్ లేని, ఫిట్నెస్ లేని వెహికల్స్ ఏది కూడా అసలు ఈ ప్రాంతంలోకి రావడానికి లేదు.
అలో చేయండి సార్. అవును సార్.
ప్రాపర్గా ఎన్ఫోర్స్ చేసుకోవాలి. మేజర్ ఇష్యూ మనకు అక్కడే వస్తుంది. అలాగే ఆర్టీసీతో కోఆర్డినేట్ చేసుకోవాలి. కోఆర్డినేట్ చేసి ట్రాఫిక్ ఎక్కడ ఇబ్బంది లేకుండా చూడాలి.
హై స్పీడ్ ఇంటర్నెట్ కనెక్షన్స్ రింగ్లో ప్రొవైడ్ చేయడానికి మేము రెడీగా ఉన్నాం సార్. వీలైనంత వరకు సరౌండింగ్ టవర్స్ కూడా కెపాసిటీ ఎన్హాన్స్ చేసి ట్రాఫిక్ హ్యాండిల్ చేయడానికి మాడిఫికేషన్స్ అవి చేస్తాం సార్. Thank you sir.
So ఎంతమందిని ఇస్తున్నారు అది ప్లాన్ చేసుకుని
సార్ 500 ప్లాన్ చేసాం సార్. వాళ్ళు నిన్న వాళ్ళతో మాట్లాడడం జరిగింది సార్. ప్రాబ్లం అయితే ఏం లేదు సార్, మేము రెడీ.
పోలీస్ కన్ఫర్మ్ చేయాలి. మరి అది రిక్వైర్మెంట్ ఎంత ఉంది, సరిపోతుందా లేదా అని డిస్కస్ చేసుకున్న తర్వాత
Okay sir.
Other డిపార్ట్మెంట్స్తో coordination చేసుకుంటాము. సో మొబైల్ నెంబర్స్ అన్ని మా దగ్గర పెట్టుకొని ఫాలోఅప్ చేస్తాం sir. Thank you sir.
కొంచెం కోఆర్డినేట్ చేసుకోవడం, మీ ఇద్దరు కోఆర్డినేట్ చేసుకుంటూ ఉంటాం. అంటే కింద ఎట్లా ఉంది, ఎంతమంది ఉన్నారు, పైన ఎంతమంది ఉన్నారు, ఎట్లా మూవ్ అవుతుంది, దర్శనానికి ఎంత టైం పడుతుంది, ఇవన్నీ ఇన్ఫర్మేషన్ తీసుకోవడం. అలాగే అక్కడ కావాల్సిన స్టాఫ్ని పెట్టుకోవడం, కింద వస్తున్న విఐపీస్ ఎలా వెళ్తున్నారు, ఎలా వస్తున్నారు చూసుకోవడం, అక్కడ ఎవరైనా బయలుదేరగానే వీళ్ళకి చెప్పడం, ఇలాంటి పనులు ఉంటాయి. కంట్రోల్ రూమ్ పూర్తిగా కింద జరిగే యాక్టివిటీ అంతా మీ దగ్గర ఉంటుంది, కొండ మీద యాక్టివిటీ అంతా మీ దగ్గర ఉంటుంది.
Okay
అధికారులందరికీ నమస్కారం. ఇక్కడ సమావేశమైన మన డిపార్ట్మెంట్ వారికి, అధికారులకు అందరికీ నమస్కారం. ఈ సంవత్సరం నుంచి మన కలెక్టర్ గారు ఒక ప్రపోజ్ చేశారు, ట్యాక్స్ సిస్టమ్ పెట్టాలి చిన్నపిల్లలకి, కొండ మీద వచ్చే వాళ్ళకని. అది మా ఇంజనీరును మా ఈఓ గారు మన డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్తో డిస్కస్ చేసి ఏ ప్లస్ బస్ స్టాండ్లో దిగిన దగ్గర నుంచి కానీ, లేదంటే కొండ మీద వచ్చిన తర్వాత ఇక్కడ ఒక ప్లేస్లో పెట్టి వాళ్ళకి పంపించడం కానీ, అది మేము ఎగ్జామ్ చేసి మా వాళ్ళు ప్రపోజ్ చేస్తారు. ఇది కొత్త, ఇది ఫస్ట్ టైం ఇది ఇంట్రడ్యూస్ చేయటం, సక్సెస్ఫుల్ అవ్వాలని కోరుకుంటున్నాను. నమస్కారం.
మహాశివరాత్రి ఫిబ్రవరి 20 తారీఖు, 26వ తారీఖున వచ్చింది. ఆ సందర్భంగా డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారి ఆధ్వర్యంలో, మిగతా ఉన్నతాధికారుల ఆధ్వర్యంలో ఈ మీటింగ్ చేసుకుంటున్నాం. ఎందుకంటే ఇప్పుడే కలెక్టర్ గారు చెప్తున్నారు, ఈ ఏర్పాట్లన్నీ మన మీదే ఉన్నాయి, అందరూ ఆల్ డిపార్ట్మెంట్స్ జాగ్రత్తలు చేయాలి. ఎందుకంటే మనం జాగ్రత్త చేసి కోఆర్డినేషన్ తీసుకొని మనం అందరం కోఆర్డినేట్గా ఉండి చేయగలిగితేనే మనం ఈ శివరాత్రి చాలా సక్సెస్ఫుల్గా చేయగలుగుతాం. Especially revenue, police, RWS, R&B వీళ్ళందరూ, ఎలక్ట్రికల్, మిగతా డిపార్ట్మెంట్లు అందరూ మనందరూ కోఆర్డినేషన్ చేసుకొని ఒక్కొక్క ఆఫీసర్ ఇది మనది దేవస్థానం, మా మీద అందరి మీద ఇది ఈ బాధ్యత అనేది ఉంది. ఎందుకంటే రాబోయే రోజుల్లో ఇప్పుడు చాలా ఎండాకాలం ఉంటుంది కాబట్టి వాటర్ కూడా చూసుకోవాలి. వాటర్ ఏర్పాట్లు, పందిర్లు సార్ వస్తారు సార్, దాతలు కూడా వస్తారు, వాళ్ళని కూడా అప్రోచ్ అవుతాం సార్. దాతలను అప్రోచ్ అయ్యి అదేవిధంగా ఆర్టీఓ గారు, ఇదేంటంటే ఈ ట్రాక్టర్లో నేను చూసింది ఏంటంటే సార్, ఈ సైడ్ బల్లలో ఇప్పేసి వస్తున్నారు కాళ్ళు బయటకు పెట్టి. అదొకటి కొంచెం ఇది చూసుకోవాలి ఆర్టీఓ గారు. ఎందుకంటే మళ్ళీ మనకి ఏదైనా యాక్సిడెంట్ అయింది అనుకోండి, కొండకు వస్తున్నాం యాక్సిడెంట్ అయిందని ఇది చేస్తున్నారు. మొదలే మనం ఎక్కడో అదే అరకట్టగలిగితే మీ డిపార్ట్మెంట్ అది చాలా మనం ఇది చేసిన లాస్ట్ ఇయర్ అంత ప్రాబ్లం ఏం లేదు సార్, అన్ని ఘాట్ రోడ్ నుంచి నడవలేదు last year. So police department వారు చాలా స్మూత్ ఘాట్ రోడ్ వరకు అసలు ఇబ్బంది లేదు సార్. అదే అందుకని అదే ఫాలో చేయాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే మనం వస్తే బస్సుల్లో వస్తారు, లేకపోతే మెట్ల మార్గం మీద. అది ఒకటి మనం ఇంప్లిమెంట్ చేయాలి సార్.
సార్. అదే సార్, అక్కడ మేడం అడిగినట్టు అక్కడ బస్ పాయింట్ పెడితే సార్ ఆ ప్రాబ్లం రైజ్ అవ్వదు సార్. అక్కడ కూడా ఒక స్టాప్ పెడితే దానికి ఎడ్యుకేషన్ దానికి ఉపయోగపడుతుంది ఆర్టీసీ. సో ఆ విధంగా ముందుకు పోతామని ఈ సమావేశం ఏర్పాటు చేసిన కలెక్టర్ గారికి, మిగతా ఉన్నత అధికారులకి, మా డిపార్ట్మెంట్ అడిషనల్ కమిషనర్ గారికి అందరికీ ధన్యవాదాలు చెప్పుకుంటూ మీ అందరికీ సెలవు తీసుకుంటున్నాను.